హాయ్ అండి అందరికి, నేను మీ Vizag pilla. Welcome back to my channel. ఈ రోజు అయితే నేను మన విజయవాడ tejas textiles కి అయితే వచ్చానండి. వీళ్ళు హోల్సేల్ ధరలకే సూపర్ కలెక్షన్ అవైలబుల్ ఉందన్నమాట. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తక్కువ బడ్జెట్ లో బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ. ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటి కలెక్షన్ తీసుకోవాలి, ఎంతో దూరం వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అసలు ఆలోచించకండి, మన విజయవాడ వచ్చేయండి. విజయవాడ రాలేని వాళ్ళకి కూడా మీకు వీళ్ళు video call video call facility కూడా ఇస్తున్నారు. అండ్ ముందు క్లాత్ కలెక్షన్ చూసేద్దాం. చూసిన తర్వాత మిగతా వివరాలన్నీ క్లియర్ గా చెప్తాను. షాప్ డీటెయిల్స్ కూడా మీకు అందరికీ క్లియర్ గా చెప్తాను. ఒకసారి వచ్చేయండి, లోపలికి వెళ్ళిపోదాం. ఫైనల్లీ tejas textiles కి అయితే వచ్చేసాం అనమాట. సార్ని కలిసేద్దాం. హాయ్ రాజ్ గారు, ఏంటి స్టాక్ అప్పుడే తెప్పించేశారా?
హాయ్ అండి. ఆల్రెడీ ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి స్టాక్ అయితే ఖచ్చితంగా వచ్చేయాలండి. బట్ స్టాక్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా.
అవునవునవును, చాలా స్టాక్ ఉంది.
ఇదంతా ఇదంతా ప్యూర్ మల్మల్ కాటన్ లో ఇంత స్టాక్ అండి ఇదంతా కూడా.
ఓకే, యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్ లో మీ రీల్స్ అయితే కంటిన్యూగా నేను చూస్తూనే ఉంటాను.
Thank you.
And మీరు ఏంటంటే అన్ని కూడా హోల్సేల్ హోల్సేల్ అని చెప్తూ ఉంటారు కదా.
అవునండి.
ఎలాగో నేను అమ్మవారి దర్శనానికి విజయవాడ వచ్చాను, వస్తూ ఒకసారి షాప్ విజిట్ చేద్దామని వచ్చాను. హోల్సేల్ అంటే
మీరే కాదు, కస్టమర్స్ కూడా చాలా మంది విజయవాడ అమ్మవారి దర్శనంకి వచ్చిన తర్వాత మన షాప్ లో పర్చేస్ కూడా చాలా మంది వస్తుంటారు.
ఓకే ఓకే, కానీ చాలా కలెక్షన్ అవైలబుల్ లో ఉంది కదా.
యా
చూస్తున్నా రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఫుల్ స్టాక్ ఉంది అసలు. అండ్ నేను ఉన్నప్పుడు ఈ స్టాక్ అంతా వచ్చిందండి. ఇప్పుడు నేను ఉన్నప్పుడు ఈ స్టాక్ అంతా తీసుకొచ్చారనమాట.
యా ఇలా ఎవ్రీడే మనకు స్టాక్ వస్తూనే ఉంటుందండి.
Every day.
Yeah everyday
Okay okay okay. మనకి ఇదంతా wholesale and retailers?
it's a completely purely wholesale shop అండి. సో retail అయితే ఇక్కడ ఉండదు.
Wholesale shop ఉండదు.
ఇది ఎవరి కోసం అంటే కొత్తగా షాప్ ఓపెన్ చేద్దాం అనుకునే వాళ్ళకి, లేదంటే రిటైల్ షాప్స్ ఉంటాయి కదా వాళ్ళకి, అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి ఇంట్లో అమ్ముకుందాం అనుకుంటారు కదా వాళ్ళ వరకు మనం చేస్తుంటామండి.
ఓకే, ఓకే,
రిటైల్ గా single pieces two three piece అయితే ఇవ్వమండి మనం.
ఇవ్వరు. ఓకే, ఎవరైతే ఇంట్లో ఉండి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఎందుకంటే సూపర్ కలెక్షన్ అవైలబుల్ ఉందన్నమాట. మీరే చూడండి ఇక్కడ సెట్స్ ఎన్ని ఉన్నాయో, అన్ని త్రీ పీస్ సెట్లు, వన్ పీస్లు అండ్ కార్డ్ సెట్స్ కూడా ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంది. ట్రెండింగ్ లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ మీ దగ్గర వచ్చేస్తుంది,
ఎగ్జాక్ట్లీ ఆన్లైన్ లో ట్రెండింగ్ ఉన్న ఏ డిజైన్ అయినా సరే మన దగ్గర నుండి వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే. వావ్, మన వైజాగ్ వాళ్ళకి కూడా వీళ్ళే సప్లై చేస్తారంటే ఇప్పుడే చెప్తున్నారు. అసలు నేనే షాక్. అండ్ నార్మల్ గా నార్మల్లీ మనం ఎక్కడి నుంచైనా కలెక్షన్ తీసుకోవాలంటే ఏ ప్లేస్ కి వెళ్ళాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి, అక్కడికి వెళ్ళాలి. అసలు విజయవాడలోనే మనకి అవైలబుల్ ఉందండి, పెద్దగా దూరం కూడా వెళ్ళక్కర్లేదు. ప్రెసెంట్ అయితే మనకి ట్రెండింగ్ లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ మీ దగ్గర అవైలబుల్ ఉంది కదా మేడం. అండ్ మీకు ఏ ప్లేస్ నుంచి ఎక్కువ కస్టమర్స్ వస్తూ ఉంటారు?
షూర్ గా
మీరు చెప్పండి ఏ ప్లేసులకు వెళ్తుంది అనుకుంటారు?
అంటే all places మొత్తం.
All places, Vijayawada, Guntur, Visakhapatnam, Nellore, Gudur, Tirupati, ఏదైనా సరే
ఆహా, అన్ని ప్లేసెస్ కి ఇక్కడ సప్లై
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 ఉంటుంది.
చేస్తుంటాం.
అవ్వాల్సింది హోల్సేల్ లో బల్క్ గా.
ఓకే,
ఎవరు కూడా one or two bundles mini limited quantity అని అడగరు. ఒక్కొక్క కలెక్షన్ ఒక hundred pieces, one fifty pieces అలా అడుగుతారు మనకు.
క్వాంటిటీగా మనం సప్లై చేస్తూ ఉంటాం, సప్లై చేస్తూ ఉంటాం.
క్వాంటిటీ వైజే సప్లై అన్నమాట మొత్తం అంతా. ఇది ఇక్కడంతా హోల్సేల్ అండి. బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి. మన షాప్ అడ్రస్ మీరే క్లియర్ గా చెప్పండి.
వన్ టౌన్ లొకేట్ అయ్యింది. బట్ లాంగ్ డిస్టెన్స్ ఎవరైనా వస్తున్నా సరే బై ట్రైన్ వస్తే టెన్త్ నెంబర్ ప్లాట్ఫామ్ ఎగ్జిట్ అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. బై బస్ వస్తే just two and half kilometres away అండి. ఎగ్జాక్ట్ షాప్ అడ్రస్ వచ్చేసరికి అయితే Tejas Textiles, ground floor, Naganna trade mall, landmark వచ్చేసరికి one town police station, Vijayawada.
ప్రెసెంట్ అయితే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి కలెక్షన్ అంతా చూసేసాను, బట్ కలెక్షన్ మీరు కూడా చూడాలి కాబట్టి అండ్ మ్యామ్ మీరు మొత్తం కలెక్షన్ అంతా మాకు చూపించేయండి మా వ్యూవర్స్ కి క్లియర్ గా.
డెఫినెట్ గా అండి. ఇప్పుడైతే పార్సిల్స్ అన్ని వచ్చినాయి, చూసారు మీరే.
అన్ని పార్సల్స్
బట్ వీటిలో ఏముంది, ఎలాంటి కలెక్షన్ ఉంది అని చాలా
మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది, అర్థమై చూసేద్దామని.
మన కస్టమర్స్ అందరికీ అట్లనే ఉంటది. నాకు కూడా కంగారేనండి, ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసేద్దామా అని ఉంటది పార్సిల్ రాగానే చూపించడానికి.
అంతే. అండ్ మీకు మాత్రం కరువు ఉండదు డ్రెస్సులకి.
అసలు ఇది అందులో ఫస్ట్
ఫస్ట్ కదా ఫ్రీ, ఆవిడ షాప్ ఆవిడ ఫ్రీగా తీసుకోకపోతే ఎలా అండి?
అవి కూడా ఫ్రీగా.
అందుకని కొన్ని పార్సిల్స్ నేను సెలెక్ట్ చేసి open చేసి పెట్టాను, sample pieces చూసేద్దాం అవన్నీ.
Already okay okay done done done. అక్కడ కొన్ని శాంపిల్ పీసెస్ అన్నమాట, two two or three bulks open చేసి పెట్టారు. అవి ఒకసారి చూసేద్దాం మనం. అవన్నీ కూడా న్యూ స్టాక్స్ అన్నమాట, స్టాక్ అన్నమాట. ట్రెండింగ్ ఐటమే ఉందండి ఇక్కడ అన్ని కూడా. ఒకసారి చూసేద్దాం. అది ఇంత స్టాక్ మొత్తం అంతా కూడాను, కానీ కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి.
అవును,
ఇవి ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, కాట్ సెట్స్ ఉన్నాయి, coat models ఉన్నాయి.
Okay okay
ఇప్పుడు ట్రెండీగా ఉండే కలెక్షన్ అంతా ఉంటుందండి.
okay okay
already ఇంకా మలై కాటన్ లో చాలా కలెక్షన్ అయితే వచ్చింది.
okay
మంచి ఫ్యాబ్రిక్, చాలా డిమాండ్ ఉందన్నమాట ఇప్పుడు వాటికి.
okay
so ఇవి వచ్చేసి శాంపిల్స్ ఓపెన్ చేశాను. ఇవన్నీ కూడా చాలా మంది అడుగుతుంటారు, ఎంక్వైరీస్ వస్తుంటాయి ట్రిపుల్ నైన్ కి ఆఫర్ కింద సేల్ చేసుకోవడానికి డ్రెస్సెస్ అని. సో అవన్నీ వాటి కోసమే త్రీ పీస్ సెట్స్ అన్నమాట. సో వీటి మీద మంచి మార్జిన్ కూడా ఉంటుంది చెప్పాలంటే.
okay
సో చూస్తున్నారు కదండి కలెక్షన్ అయితే ఎంత బాగుందో.
అవును,
అండ్ ప్రతి డిజైన్ మనకి క్లారిటీగా కేటలాగ్ లో అయితే వచ్చేస్తుంది. చక్కగా క్రాప్ టాప్ స్టైల్లో ఓవర్ కోట్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇది చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైసెస్ లో కూడా వస్తాయి ఇవి.
ఇది ట్రెండీ మోడల్ ఇప్పుడు. ఓకే,
అలానే త్రీ పీస్ సెట్స్ కానీ, కాట్ సెట్స్ కానీ, ఇలా మనకి మంచి మంచి డిఫరెంట్ డిజైన్స్ తో ప్యాటర్న్స్ తో మనకి కలెక్షన్ అయితే రెడీగా ఉంది క్వాంటిటీలో. సో ఎవరికి ఎంత కలెక్షన్ కావాలన్నా, ఎన్ని సెట్స్ కావాలన్నా, ఎన్ని కలర్ కాంబినేషన్స్ కావాలన్నా, ఎలాంటి సైజెస్ కావాలన్నా కూడా రీజనబుల్ ప్రైజెస్ లో మన దగ్గర అయితే స్టాక్ రెడీగా ఉంటుంది.
అవైలబుల్ లో ఉందన్నమాట. అండ్ అంతే కాదండి, వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్, మన ఆన్లైన్ లో ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఎందుకంటే మంచి మార్జిన్ అయితే వాళ్ళకి మిగులుతుంది ప్రతి ఒక్కరికి కూడా.
అవును, షూర్ గా, ఖచ్చితంగా.
అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. అండ్ వీటిలో ప్రతి ఒక్క సైజ్ కూడా అవైలబుల్ ఉంది మనకి. ఆల్ సైజెస్ అవైలబుల్. ఎంత బల్క్ ఆఫ్ స్టాక్ కావాలన్నా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఆ, అంటే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు మనకి కలెక్షన్ ఉంటుంది.
ఓకే,
Three four five X L separate collection ఉంటుంది.
సపరేట్ కలెక్షన్
కానీ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు మన దగ్గర కలెక్షన్ అనేది రెడీగా ఉంటుంది.
రెడీగా ఉంటుంది.
అండ్ ఇప్పుడైతే మనం బండిల్స్ చూసాము, వీటి శాంపిల్స్ కూడా చూసేద్దాం.
యా డన్. శాంపిల్స్ అయితే నాకు కూడా చూడాలని ఉంది. ఇలా చూస్తే మనకి డ్రెస్ తెలియదు అనమాట. శాంపిల్ అయితే కంపల్సరీ చూడండి.
అవునవును, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా అంటే ప్రతి పీస్ చూస్తే వావ్ అనాల్సిందే, అలానే ఉంటుంది. చూసేద్దాం అవి కూడా.
అక్కడైతే మనం బల్క్ లో చూసాం కదా, ఇక్కడైతే పీస్ కలెక్షన్ పెట్టారనమాట. ఈచ్ the sample pieces collection నిజంగా చెప్పాను కదా, మీరు చూడండి లైవ్ లో ఎంత బాగున్నాయో ఒక్కొక్కటి కూడా. సార్ మీరు చెప్పేయండి కలెక్షన్ గురించి.
మన దగ్గర వచ్చేసరికి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. రోమన్ సిల్క్, షిమ్మర్, ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది.
Okay okay sorry okay okay it's okay.
colours కూడా చాలా యూనిక్ గా మెయింటైన్ చేస్తున్నాం. sorry అండి, White colour.
చూడండి అదే ఓకే.
చూడండి, ఇట్లా white colour, pink colour and blue colour, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ కూడా మెయింటైన్ చేస్తాము. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ గా మెయింటైన్ చేస్తాం మనం అసలు.
అండ్ ఇది వచ్చేసరికి ఈ మూడు కూడా ఒకసారి మీరు తీయండి సార్. ఈ మూడు ఉన్నాయి కదా, ఒకే ప్యాటర్న్ అన్నమాట, కలర్ డిఫరెంట్ అన్నమాట. ప్యాటర్న్ వచ్చేసరికి సేమ్ ప్యాటర్న్ లో వచ్చాయి అన్ని కూడాను. మూడు కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి.
ఎట్లా అంటే ఇప్పుడు హౌస్ లో సేల్ చేసుకున్న వాళ్ళకి ఒకే బండిల్లో త్రీ కలర్స్ కావాలి, ఫోర్ కలర్స్ కావాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారు.
ఉమ్.
సో మన దగ్గర కూడా ఆప్షన్ ఉంటుంది, ఒకే బండిల్లో ఇలా three colours, four colours, M size లో, ఎల్ సైజ్ లో అలా వస్తుంటాయండి.
ఉమ్. ఆ, మల్ మళ్ళాంటి లేడీస్ మా అదే మాలాంటి లేడీస్ కూడా ఏంటంటే ఈ డిజైన్ నచ్చిందంటే ఇది పర్చేస్ చెయ్యము, ఇందులో ఇంకో కలర్ ఉందని అడుగుతాం కదా, అలా అన్నమాట. ఇక్కడ ఉన్నవన్నీ కూడాను ఒకే డిజైన్ లో చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి, అన్ని సైజెస్ కూడా అవైలబుల్ లో ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అలా సైజెస్ లో కూడా వస్తాయండి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి, bulk of stock.
M two double X L కాకుండా త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ లో కూడా సెపరేట్ గా మనం కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉంటాము. అందులో కూడా tops and three piece collection కూడా ఉంటుంది.
ఓకే, పెద్ద సైజెస్ కాబట్టి ఇందులో ఇంక్లూడ్ అవ్వలేవు అవి.
ఆ, ఇందులో ఇంక్లూడ్ అవ్వ అది సెపరేట్ కలెక్షన్ గా మెయింటైన్ చేస్తుంటాము.
ఓకే,
ఇది కూడా చూడండి, అంబ్రెల్లా కట్ లో త్రీ పీస్ అండి. Yellow colour, blue colour different combination లో ఉంటాయి. అండ్ this is వచ్చేసరికి వర్టికల్ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో కూడా త్రీ కలర్స్ ఆప్షన్ ఉంటుంది. చూడండి, హ్యాండ్స్ కూడా కంప్లీట్ గా ఇలా వర్క్ వస్తుంది. మీకు అంతకుముందు వర్టికన్ చూపించాను, రేయాన్ లో చూపించాను. ఇది వచ్చేసరికి జార్జెట్ లో అండి. జార్జెట్ లో కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ ఉంటుంది చూడండి. White colour, onion colour.
actually actually ఒక్క నిమిషం సార్, ఇది ఒకసారి రాగానే ఇంక అక్కడ వేస్తున్నారు, హ్యాంగర్ కి ఫిక్స్ చేస్తున్నప్పుడు అడిగేశాను అనమాట, దీని కాస్ట్ ఎంత పడుతుందని చెప్పేసి.
చెప్పండి చెప్పండి.
నా దగ్గర ఎన్ని ఉన్నా సరిపో, చాలా బాగుంది, బ్యూటిఫుల్. అసలు జార్జెట్ కదా ఇది, జార్జెట్, ప్యూర్ జార్జెట్ మీద ఎంత క్లాసీ లుక్ ఉందంటే అసలు నాకైతే మాత్రం బాగా నచ్చింది.
ఇది జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్.
ఇందులో కూడా కలర్ చాలా కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో.
ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది చూడండి. అసలు ఫైవ్ కలర్ ఆప్షన్స్ అండి అసలు.
ఓ బ్లాక్, బ్లాక్ అంటే పడి చచ్చే వాళ్ళకి ఇదైతే చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే చాలా బాగున్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. మొత్తం స్టాక్ అయితే మనం చూసేసాం ఇప్పుడు ప్రెసెంట్, కొంతవరకే చూసాం, ఎంత చూసినా జస్ట్ శాంపుల్
జస్ట్ శాంపిల్స్ అండి, జస్ట్ శాంపిల్స్ చూపించాము, చూసే వాళ్ళకి ఒక ఐడియా రావడం కోసమే.
ఐడియా రాదు.
కానీ మన వాళ్ళందరికీ తెలుసు మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది.
యా, అది మాత్రం నిజమేనండి.
ఇంకా ఇంకా చెప్పాలంటే డైలీ ఇలా పార్సిల్స్ వస్తూనే ఉంటాయండి. ఎవ్రీడే మన దగ్గర కలెక్షన్ చేంజ్ అవుతుందంటే నమ్మండి. ఇలాంటి కలెక్షన్ డైలీ మనకి యాడ్ ఆన్ అవుతూనే ఉంటాయి. కస్టమర్ వచ్చిన ప్రతిసారి కూడా మనం న్యూ డిజైన్స్ చూపిస్తూ ఉంటాం. సో వాళ్ళకి సెలెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నమాట.
అవును, యా యా
చాలా కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఇంకా రేంజ్ వైజ్ అంటే మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ నుంచి కూడా అంటే three pieces three eighty five range నుంచి కూడా టూ థౌజండ్ ఎబో రేంజ్ వరకు ఉంటాయి. అలాగే మన దగ్గర టాప్స్ వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి సెవెన్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉంటాయి. సో పిక్ చేసుకునే వాళ్ళకి కూడా వాళ్ళ రేంజ్ ని బట్టి వాళ్ళు కలెక్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ప్రతి చోటికి కూడా మనం పార్సిల్స్ అనేవి డైలీ డిస్పాచ్ చేస్తూనే ఉంటామండి. సో ఇవన్నీ కూడా మన దగ్గర కలెక్షన్ అన్నమాట. ప్రతిదీ కూడా క్వాంటిటీలోనే ఉంటుంది మీరు చూస్తే. ఇంకా ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే గనక మనం ఫ్యాబ్రిక్ తో మ్యానుఫ్యాక్చరింగ్ చేసే డిజైన్స్ ఉంటాయి, మన ఓన్ స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి మీకు ఇంకా చాలా సైజెస్ కానీ కలర్స్ కానీ చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి అన్నమాట. మన దగ్గర సెలెక్ట్ చేసుకుంటే own గా ఓన్ గానే మనమే ఫ్యాబ్రిక్ తీసుకొని మనమే సైజెస్ కానీ డిజైన్స్ కానీ సెలెక్ట్ చేసి స్టిచ్ చేయిస్తుంటాం.
ఓకే, మనం own man own own man okay ఓ సూపర్. అయితే ఇంకా మనకు అలాగైతే ఆల్ సైజెస్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది,
చాలా బాగుంటుంది. మనం ఇంటర్లాక్ స్టిచ్చింగ్ కానీ లైనింగ్ తో సహా మనం చాలా క్వాలిటీగానే మెయింటైన్ చేస్తూ ఉంటాము.
మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న మల్చిందరి అసలు మనం అవి చూపించుకున్ననే డిజైన్స్ అయిపోతున్నాయి. సో అవి కూడా ఫుల్ క్వాంటిటీలో ఇప్పుడు డిజైన్స్ అయితే రెడీ చేపించేస్తున్నాము.
అవునవును
అవి కూడా దగ్గరలోనే వచ్చేస్తుంటాయి.
ఓ కానీ దానికైతే ఫ్యాన్స్ ఉన్నారు అసలు.
వాటికి కూడా చాలా మంది వెయిటింగ్ మన వాళ్ళు. అవును,
ఈ మల్ కాటన్, ఈ మల్ చందేరి వీటికైతే ఫ్యాన్స్ అన్నమాట.
ఫ్యాన్స్ ఉన్నారు.
ఇంకా
సో ఇవన్నీ కూడా మల్ కాటన్ లో కలెక్షన్ ఇదంతా కూడా. సో ఇది జస్ట్ శాంపులే, మరి కొంచెమైనా ఇంట్రెస్టింగ్ గా ఉండాలి.
నేను అది ఓపెన్ చేయలేదు అసలు.
అన్ని ఒకటే ఒకేసారి చూపించేస్తే తెలిసిపోతుంది.
ఓపెన్ చేయలేదు. అది నిజమే నిజమే నిజమే.
ఇప్పుడు మనం పార్టీ వేలో కొంత కలెక్షన్ చూసాము.
చూసా
సో ఇవన్నీ కూడా మనం రిపీట్ గా వెంటనే, అంటే అంత ఎక్కువ మేము ఆగలేము, వాళ్ళు ఆగలేరు, చూపించేస్తాను.
అది నిజమే, అది నిజమే.
సో ఇంకా మన దగ్గర రోమన్ సిల్క్ కానీ, వర్టికల్ సిల్క్ కానీ, కాటన్ కానీ, మల్ చందేరి కానీ, ఇలా ప్రతి ఫ్యాబ్రిక్ లోను కలెక్షన్ అనేది ఉంటుంది.
అవైలబుల్
అన్ని కూడా ట్రెండింగ్ డిజైన్స్, రీజనబుల్ ప్రైసెస్ అండి. సో మీలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక బెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే మీరు మీ రేంజ్ ని బట్టి కలెక్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఏరియాని బట్టి ఐటమ్ అనేది తీసుకోవచ్చు అన్నమాట మన దగ్గర.
తీసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లేని కలెక్షన్ అంటూ లేదు. ప్రతి ఒక్క కలెక్షన్ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ లో సూపర్ డిజైన్స్ తోని అండ్ సూపర్ ప్రైజింగ్ తో ఇస్తున్నారనమాట. మరి ఇలాంటి మంచి అవకాశం ఉన్నప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయకుండా మన ఆడవాళ్ళు ఆగుతామా? ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కంపల్సరీ ఒక్కసారి వచ్చి విజిట్ అయితే చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి ఏంటి పరిస్థితి madam?
Video call facility
ఓ video call facility కూడా ఉందంట. సూపర్.
ఏంటంటే మన షాప్ కి ఫస్ట్ టైం విజిట్ చేస్తారండి, సెకండ్ టైం నుంచి షాప్ కి రారు, వీడియో కాల్ లోనే సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతుంది మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది.
ఓ క్వాలిటీ తెలిసిపోతుంది. Yes,
so second time నుంచి అందరూ కూడా వీడియో కాల్ లోనే, మాకు అన్ని షెడ్యూల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. వీడియో కాల్స్ అన్ని కూడా ఈ టైం కి ఈ టైం కి ఈ టైం కానీ.
okay.
సో కస్టమర్ కి ఎవ్రీ డే మన దగ్గర వీడియో కాల్స్ అవైలబుల్ ఉంటాయి.
Oh available.
So రాలేని వాళ్ళు ఖచ్చితంగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, కాల్ లోనే ఐటమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, మనం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
సూపర్ సూపర్. అసలు ఇన్ని మంచి ఆప్షన్స్ ఉన్నప్పుడు ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకంటే నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నేను వీళ్ళ వీడియోస్ చూసా, ప్రీవియస్ గా చాలా వీడియోస్ చూసాను అనమాట. చూసే ఈ షాప్కి వచ్చి విజిట్ చేశాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఆ మీరు చెప్తారు కదా ఎప్పుడు కూడా హోల్సేల్ హోల్సేల్ గా హోల్సేల్ అని చెప్పేసి, అసలు నిజమే, హోల్సేల్ అంటే చాలా మంది హోల్సేల్ చెప్తూ ఉంటారు, కానీ ప్రైసింగ్ వచ్చేసరికి అదే ప్రైసింగ్ కనబడుతుంది మనం అక్కడికి వెళ్ళేసరికి.
అవును, కంప్లీట్ గా హోల్సేల్ అండి. అంటే ప్రతి వీడియోలో
ఎందుకంటే మా బ్రదర్ కూడా షాప్ ఉంది కదా, అండ్ మేము కూడా పర్చేస్ చేసాం చాలా ప్లేసెస్ కి వెళ్ళి. అప్పుడు నాకు తెలిసింది కంపేర్ టు అదర్ ప్లేసెస్ ఇక్కడ చాలా ప్రైసింగ్ తక్కువ ఉంది, కలెక్షన్ ఎక్కువ ఉంది, సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి, అండ్ ఆల్సో చాలా రీజనబుల్ కాస్ట్ లో హోల్సేల్ ధరలకే ఇస్తున్నారు. నార్మల్ గా మనము స్టాక్ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత వస్తుందా రాదా అని టెన్షన్ చాలా మందికి ఉంటుంది. కానీ నేను ఇక్కడికి వచ్చి షాప్ అయితే విజిట్ చేశాను కదా, వీళ్ళు ఓన్ షాపే ఉంది కాబట్టి ఆ టెన్షన్స్ అయితే ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే వన్ ఆర్ టూ డేస్ అటు ఇటు అయినా సరే ట్రస్టెడ్ గా మీరు నమ్ముకొని హ్యాపీగా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ఎక్కడికైనా ఏ ప్లేస్ కైనా వీళ్ళు కొరియర్ సర్వీస్ అయితే చేస్తున్నారు. అది మాత్రం నిజమే కదా మేడం?
అవునండి, కంపల్సరీ అండి. ఎవ్రీడే మన దగ్గర పార్సిల్స్ అనేవి డిస్పాచ్ అవుతూనే ఉంటాయి.
ఓ
కస్టమర్స్ కి మనం వీడియో రికార్డింగ్ కానీ, మనం ప్యాకింగ్ ఎలా సెండ్ చేస్తున్నాం అనేది కానీ, ఎల్ఆర్స్ కానీ, కంప్లీట్ గా ఏ టు జెడ్ మన దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా, డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఉంటుంది.
ఓ Okay,
So in case any doubt ఉన్నా కూడా మనం మీరు అక్కడ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. అండ్ వీళ్ళు డే టు డే అప్డేట్ ఇస్తూనే ఉంటారనమాట.
అవును,
పార్సల్ మీకు రిసీవ్ అయినంత వరకు కూడా వీళ్ళు రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే ఇక్కడ డిస్పాచ్ అయిన తర్వాత మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎప్పటికప్పుడు మీకు ఏమంటారు అందుబాటులోనే ఉంటారనమాట.
ఉంటుంది.
మీ స్టాక్ మీ చేతికి వచ్చే వరకు
ఫుల్ రెస్పాన్సిబిలిటీ మాదే.
తీసుకుంటారనమాట, ఫుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు.
ఓన్లీ ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకే కాదు, బొటిక్స్ వాళ్ళకి, షాపింగ్ మాల్స్ వాళ్ళకి.
ఓ
ఎందుకంటే మన డిజైనర్ కలెక్షన్ చూసి బొటిక్స్ వాళ్ళు చాలా మంది కాంటాక్ట్ చేస్తుంటారు.
Okay okay
so designer pieces కాబట్టి సో ఎవ ఎవరికైనా సరే ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, బొటిక్స్ వాళ్ళకి, షాపింగ్ మాల్స్ వాళ్ళకి, ఎవరికైనా సరే సెట్ అయ్యే కలెక్షన్ మన దగ్గర.
మన దగ్గర ఉంది ఉంది అని చెప్పడం కాదు, నేను లైవ్ లో చూసాను కాబట్టి ఉంది. ఎందుకంటే బొటెక్ కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉంది. కలెక్షన్ మాత్రం నిజంగా చాలా బాగుంది. ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దగ్గరలో ఉన్నవారు షాప్ విజిట్ చేయండి. లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఒకసారి కాల్ చేసి క్లియర్ గా డీటెయిల్స్ అన్ని తీసుకోండి. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తున్నాను, వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి ఏంటి మేడం మీరే చెప్పండి, మీ note.
Tejas textiles double nine double nine అని ఉంటుంది.
Okay, Tejas textiles double nine double nine. Instagram లో కూడా నేను క్లియర్ గా డీటెయిల్స్ అన్ని పెడతాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ సూపర్ కలెక్షన్, సూపర్ క్వాలిటీతో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నదన్నమాట. Tejas textiles హోల్సేల్ అంటే ఏమో అనుకున్నా కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా వచ్చేయండి Vijayawada Tejas textiles. Address details అన్ని డిస్క్రిప్షన్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తాను, తొందరగా ఒకసారి చూసేసుకొని బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం సపోర్ట్ చేసేయండి అయ్యా. ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే మన ఛానల్లో కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ వేసుకొని మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం సపోర్ట్ చేసేయండి. నేను మీ వైజాగ్ పిల్ల.